హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఉద్యోగ పెన్షనర్లకి జీవో నెంబర్ ఇరవై ఎనిమిది అలాగే పెన్షనర్లకు సంబంధించి జీవో నెంబర్ ఇరవై తొమ్మిది అమలైన అమలు వేళ సో ఉద్యోగులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆ వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోలో పెండింగ్ బిల్ల వివరాలన్నీ కూడా పూర్తిగా తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఇక ఏపీ ఉద్యోగుల మరియు పెన్షన్లకు పెరిగిన డిఏడిఆర్ ఎంత అన్న విషయానికి వచ్చినట్లయితే మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అయితే పెరిగిందండి. సో బేసిక్ పే ఇంటూ మూడు పాయింట్ ఆరు ఆరు నాలుగు డివైడెడ్ బై హండ్రెడ్ చేసినప్పుడు ఎంత డిఏ వస్తుందో మనకైతే ఈజీగా అర్థమైపోతుంది. అలాగే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు డిఏడిఆర్లు అయితే వచ్చేసాయి. ఇక డిఎన్ఎస్ అలవెన్స్ అనేది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు జీతంతో పాటు మే నెలలో అయితే చెల్లిస్తారు. ఇక అదేవిధంగా జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే డిఎన్ఎస్ అలవెన్స్ చెల్లించినందుకు బకాయిలు కూడా చెల్లించబడతాయి. సో ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధిత ఉద్యోగులకు జనరల్ ప్రావిడెంట్ ఫండ్ అంటే జీపీఎఫ్ ఖాతాకు అయితే జమ చేయబడిందండి. అదేవిధంగా పెరిగిన డిఏ ఏదైతే ఉందో ఇప్పుడు మొత్తం ముప్పై శాతానికి అయితే చేరుకోవడం జరిగింది. ఇదివరకు ఉన్న ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది ప్లస్ ఇప్పుడు వచ్చిన మూడు పాయింట్ ఆరు నాలుగు కలిపినట్లయితే ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం అయితే ప్రజెంట్ డిఏ మరియు డిఆర్లు అయితే ఉన్నాయి. ఇక ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు జీతంలో అయితే మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ అమలు జీవో నెంబర్ ఇరవై ఎనిమిది ప్రకారం. అదేవిధంగా పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే జీవో నెంబర్ ఇరవై తొమ్మిది ప్రకారం పెన్షన్లకు డిఆర్ అనేది మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం ఈ విధంగా అయితే పెంచడం జరిగింది. ఇక ఏప్రిల్ ఒకటి నుంచి క్యాష్ ఈరోజు ఈ రోజు నుంచి పెరిగిన జీతాలు పెన్షన్ చేయుటకు సిఎఫ్ఎంఎస్ సైట్ అయితే ఈ రోజు నుంచి అయితే ఓపెన్ అయిందండి. సో మంజూరైన డిఎన్ఎస్ అలవెన్స్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు జీతంతో పాటు అయితే మే నెలలో చెల్లిస్తారు. అలాగే పెన్షన్లకు కూడా ఏప్రిల్ ఒకటిన పెరిగిన డిఆర్ అనేది మూడు పాయింట్ ఆరు నాలుగు శాతంతో పెన్షన్ వస్తుంది కాబట్టి సో అది కూడా మే నెలలో చెల్లిస్తారు. ఇక మూడు సమాన వాయిదాల్లో పిఎఫ్ ఉద్యోగులకు జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ ఖాతా జమ మరియు సిపిఎస్ ఉద్యోగులకు తొంభై శాతం డిఏ బకాయిలు క్యాష్ రూపంలో అయితే చెల్లిస్తారు. సో పెన్షన్ అదే పెన్షన్ విషయానికి వచ్చినట్లయితే పూర్తిగా క్యాష్ రూపంలో అయితే చెల్లిస్తారు. ఇక పదహైదు నెలల అరియర్స్ అయితే రావాల్సి అయితే ఉందండి. సో ఒక్కొక్క నెలకు మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ డిఆర్ పెరిగింది కాబట్టి సో అదేవిధంగా పదహైదు నెలలకు సంబంధించి మూడు పాయింట్ ఆరు నాలుగు ఇంటూ పదహైదు చేసుకున్నప్పుడు యాభై నాలుగు పాయింట్ ఆరు అనేది రావడం జరిగింది. సో ఈ బేసిక్ శాలరీ ముప్పై వేలుగా మనం చూసుకున్నట్లయితే మొత్తం యాభై నాలుగు పాయింట్ ఆరు శాతం అండి. సో బేసిక్ పే ఇంటూ యాభై నాలుగు పాయింట్ ఆరు డివైడెడ్ బై హండ్రెడ్ చేసినప్పుడు సో ఒక బేసిక్ పే ముప్పై వేలుగా ఉన్నప్పుడు మనం ఎగ్జాంపుల్ తీసుకున్న తీసుకున్నప్పుడు ఒక పదహారు వేల మూడు వందల ఎనభై రూపాయలు రావడం జరుగుతుంది. సో ఇది మూడు సమాన వాయిదాలలో అయితే ప్రభుత్వం చెల్లిస్తానని అయితే చెప్పింది. సో రెండు డిఎల్ని అయితే ఇదివరకు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా క్యాష్ రూపంలో అయితే ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు to be paid in March, అంటే పెన్షన్కి సంబంధించి అరియర్స్. సో ఈ విధంగా పదహైదు నెలల డిఏడిఆర్ అనేది మూడు సమాన వాయిదాలలో అయితే చెల్లిస్తామని చెప్పడం జరిగింది. సో అవి కూడా ఆగస్టు, నవంబర్, ఫిబ్రవరి. సో పెండింగ్ బిల్ల వివరాలు అయితే ఇలా ఉన్నాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.